నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో మరోసారి కమల వికాసం కార్యకర్తల శ్రమ డాక్టర్ వెలకట్టలేవణ భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ ధర్మపురి అరవింద్ ఎన్నికైన సందర్భం మరియు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎన్ని సీట్లు సాధించిన సందర్భంగా బుధవారం జగిత్యాల నియోజకవర్గం ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణంలో స్థానిక తేస బాణ సంఖ్య కాల్చి మిఠాయిలు పంచి సంబరాలు నిర్వహించారు బిజెపి కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పైడిపల్లి సత్యనారావు పాల్గొన్నారు ఈ సందర్భంగా డాక్టర్ భోగస్ శ్రావణ మాట్లాడుతూ నరేంద్ర మోడీ ఆశీర్దిస్తూ ధర్మపురి అరవింద్ ఎంపీగా గెలిపించిన పార్లమెంట్ మరియు ముఖ్యంగా జగిత్యాల చేస్తున్నారని అన్నారు పార్లమెంట్ మొత్తంగా జగిత్యాల నియోజకవర్గంలో కూడా ఈసారి మహిళలు ఎక్కువగా ఓటింగ్ ప్రక్రియలు పాల్గొన్నారని నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలో ప్రవేశపెట్టిన నారీ శక్తి వందన్ బిల్లుకి కి అభినందనగా వారు పెద్ద ఎత్తున గుర్తు చేశారు వారికి యువత కూడా పెద్ద ఎత్తున బీజేపీ మొగ్గు చూపడం జరిగిందని అరవింద్ అన్న మాట ప్రకారం పసుపు తీసుకుని వచ్చారని కృతజ్ఞతలను ఓట్ల రూపంలో అందించి ఆశీర్వదించారని ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో మరొకసారి కమల వికాసం గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదిస్తూ అరవిందన్నని మరొకసారి రెండవసారి ఎంపీగా నిజామాబాద్ పార్లమెంట్కి ఎంపీగా గెలిపించినందుకు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ప్రజలందరికీ మరీ ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను మరీ ముఖ్యంగా మన జగిత్యాల నియోజకవర్గం అయిన ఓవరాల్ పార్లమెంట్ సెగ్మెంట్లో చూసినట్లయితే పురుషుల కంటే ఎక్కువగా మహిళలు ఓటింగ్లో పాల్గొన్నారు మహిళా తల్లులందరికీ కూడా మహిళా శక్తివందన్ బిల్లు నరేంద్ర మోదీ గారు పెట్టారు వారి ఆధ్వర్యంలో అదేవిధంగా గౌరవ ఎంపీలందరూ కూడా దాన్ని ఫోన్ జరిగింది మరి దానికి అభినందనగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించినందుకు వారందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా రైతులు పెద్ద ఎత్తున యువకులు వివిధ సమ వివిధ వర్గాలకు చెందిన వారు కానీ ప్రొఫెషనల్స్ కానివ్వండి మేధావర్గం కానివ్వండి అందరూ కూడా పడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఆశీర్వదించి గతంలో కంటే ఇప్పుడు దాదాపు లక్ష పదివేల మెజారిటీని అరవిందన్నకు అందించడం జరిగింది నిజామాబాద్ పార్లమెంట్ నుంచి అదేవిధంగా మరి జగిత్యాల నియోజకవర్గంలో కూడా చూస్తే ఎమ్మెల్యే ఎలక్షన్లో నలభై మూడు వేలు ఇచ్చి నాకు నన్ను ఆశీర్వదించారు మరి ఇప్పుడు దానికి డబుల్ అయ్యే విధంగా దాదాపుగా డెబ్బై ఐదు వేల ఓట్లు మన జగిత్యాల నియోజకవర్గం నుంచి రావడం జరిగింది అంటే జగిత్యాల నియోజకవర్గంలో పెరుగుతున్న కొద్ది కాలం గడుస్తున్నా కొద్ది భారతీయ జనతా పార్టీ మరింత పటిష్టంగా మారిందనడానికి ఇది నిదర్శనంగా నిలుస్తుంది భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కూడా మరొక్కసారి ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ జగిత్యాల నియోజకవర్గం ప్రజలందరికీ కూడా మీ రుణం మేము తీర్చుకుంటాము తప్పకుండా అరవింద్ అన్న కానివ్వండి నేను కానివ్వండి మీ అందరికీ కూడా రుణపడి ఉంటాము మీకు సేవ చేసుకుంటాము మీ మేలను మీ సేవ కోసమే సదా పనిచేస్తామని అదేవిధంగా అరవింద్ అన్న ద్వారా కూడా జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధిని ఖచ్చితంగా చేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఎల్ల వేళల ప్రజలకు అందుబాటులో ఉంటూ మీ బిడ్డ ఓగస్ట్ రావణని మీరు ఆదరించారు ఆదరిస్తూనే ఉన్నారు మరి మా మీద నమ్మకంతో మీరు ఇంత మెజారిటీ ఇన్ని ఓట్లు మాకు అందించడం జరిగింది తప్పకుండా మీ సేవలో ఉంటాము మరి నా నివాసాన్ని నేను నియోజకవర్గ ఆఫీస్గా చేసుకొని ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటానని గతంలోనే నేను నివాసాన్ని ఇప్పుడు కూడా మరొకసారి నేను ప్రజలందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాను నా నివాసాన్ని నియోజకవర్గ ఆఫీస్గా చేసుకొని ఇరవై నాలుగు గంటలు ప్రజల సేవలో అందుబాటులో ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటూ అరవింద్ అన్న కూడా సదా మీకు అందరికీ కూడా తోడుగా ఉంటారు ఈ సేవకే ముందుంటారు మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులందము కూడా ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నటువంటి గతంలో నాలుగు సీట్లు ఉండేవి ఇప్పుడు డబుల్ అయ్యాయి అందరికీ కూడా పేరు పేదన అభినందనలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా పదవి వందనాలు తెలియజేస్తున్నాను మరీ ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గం ప్రజలందరికీ కూడా కృతజ్ఞతాభినందనలు మరి మా కార్యకర్తలు ప్రముఖ పాత్ర నిజంగా చెప్పాలంటే బీజేపీ సైనికులందరూ పూత స్థాయి కార్యకర్తల నుంచి పదాధికారుల వరకు కూడా అందరూ ప్రతి ఒక్కరు వారి వారి లెవెల్లో చాలా కష్టపడ్డారు మీ అందరికీ కూడా మీ మీరు చేసినటువంటి కృషిని మేము ఎన్నడూ మర్చిపోము తప్పకుండా స్థానిక సంస్థల్లో కార్యకర్తలందరూ కూడా మంచి పదవులలో ఉండాలా మేమందరము కృషి చేస్తామని మనందరం కలిసి కూతు లెవెల్ నుంచి స్థానిక సంస్థల్ని మరింత బలోపేతం చేసుకుందామని తెలియజేసుకుంటూ కార్యకర్త సోదర సోదరి మళ్ళీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను మూడవసారి ముచ్చటగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుండే సమయం కొద్ది రోజుల్లో ఉన్నది వారికి శుభాకాంక్షలు మా జిల్లా తరఫున అలాగే పాతికేయ మిత్రులకు కూడా శుభాకాంక్షలు ఈరోజు మన ప్రియతమ నాయకులు యువకుడు ఉత్సాహవంతులు మాట ఇస్తే మడవి దింపని వ్యక్తి మన అరవిందన ధనపూరి అరవిందన గారు రెండవసారి మంచి మెజారిటీతో గెలవడం జరిగింది ఆ ఉద్దేశంగానే ఈరోజు జగిత్యాల కానివ్వండి కొరుట్ల ప్రజలందరూ కూడా కార్యకర్త సుత కూడా పాదాభివందనం ఎందుకంటే మనం ఇక్కడ స్థానికంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు పోటీ చేసినారు మీ అందరికీ తెలుసు ఇలా కాంగ్రెస్ పరిస్థితి దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నారు తొంభై తొమ్మిది దగ్గర ఆగిపోయి ఉన్నది దానికి వాళ్ళు సమరాలని సమరాలని చేసుకుంటున్నారు మరి రెండు మూడోసారి రెండు వందల నలభై సీట్లు వచ్చిన భారతీయ జనతా పార్టీ మేమేమేం చేసుకోవాలా ఒకసారి ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పాలన ఉన్నాను రాబోయేది మోడీ ప్రభుత్వమే మీరెన్ని కుట్రలు కుతంతాలు పండినా మూడవసారి పీతమ ప్రధానమంత్రి గారే ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అలాగే ఈరోజు ఈ జగిత్యాల జిల్లాలో మనకు మూడు పార్లమెంట్లు ఉంటాయి ఒకటి నిజామాబాదు ఒకటి కరీంనగర్ ఇలా పెద్దపల్లి ధర్మపురిలో కూడా ఈరోజు మనం విజయం సాధించాము ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది వేల చిల్లర ఓట్లతోని మనం ఘన విజయం సాధించాము ఆ అసెంబ్లీలో ఆ అసెంబ్లీలో ఎనిమిది వేల ఐదు వందల మెజార్టీ అంటే కాంగ్రెస్ కన్నా ఎనిమిది వేల చిల్లర మనం మెజార్టీతో ఉన్నాం ఈరోజు అలాగే ఇక్కడ కొడిమేళ్ళ మండలం తీసుకోండి మల్ల్యాలు తీసుకోండి మేడిపల్లి తీసుకోండి కదలాపూర్ తీసుకోండి ఆ నాలుగు మండలాల్లో కూడా ఎక్కడ రానంత మెజార్టీ భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఓటేయడం జరిగింది ఇవాళ కూడా నిజంగా కూడా ఈ జిల్లా ప్రజలందరూ కూడా మహిళా సోదరులు బాగా మంది ఓటు ఇచ్చారు వాళ్ళందరికీ కూడా ప్రతి ఓటర్కు నా పాదవి వందనము ఎందుకంటే మీరు మా మీద గౌరవించి ఓటేసినందుకు మిస్తాం మన ఎంపీలు ఇక్కడ ఇద్దరు ఉన్నారు బండి సంజయ్ గారు కానివ్వండి అరవింద్ గారు కానివ్వండి ఏ కష్టం వచ్చినా వాళ్ళ కార్యకర్తల కొరకు నిలబడే వ్యక్తులు అంతవరకు దయచేసి ప్రజలందరూ కూడా ఈవెన్ బూత్ అధ్యక్షుడు స్థాయి నుండి మొదలుపెడితే శక్తి కేంద్రం అధ్యక్షుడు మండల అధ్యక్షులు మండల కమిటీలు జిల్లా కమిటీ జిల్లా మోర్చాల కమిటీలు మోర్చాల అధ్యక్షులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాష్ట్ర ఆఫీసు పేరెంట్సు ప్రతి ఒక్కరు కూడా రైతు నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వారందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే కష్టించి ఇష్టపడి పనిచేసినారు ఇష్టపడి పనిచేసినందుకే ఇవాళ ఈ మెజార్టీ వచ్చింది అరవింద్ అన్నాడు మనం రెండోసారి బ్రహ్మాండమైన లక్ష చిరుకు ఓట్లతో గెలిపించుకోగలడానికి గెలిపించుకోవడం జరిగింది అందువరకు ఈ ప్రజలు కూడా మేము జీవితాంతం కూడా రుణపడి ఉంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు నమస్కారం చేస్తున్నాము